Praise the lord. ఈ రోజున దేవుడు మనతో మాట్లాడటానికి ఇంతటి మహాకృపనిచ్చినందుకు ఆ దేవాదేవుడికి వందనాలు. ఈ రోజున ఈ వీడియో ద్వారా మీరు చాలా విషయాలు తెలుసుకోవాలని, ఈ వీడియో ద్వారా మీరు ప్రతి ఒక్కరికి ఏం నేర్పించబోతున్నారో, అసలు దేవుని మార్గం ఏంటి, ఆయన ప్రేమతత్వం ఎలా ఉంటుంది, కానీ ఈ రోజుల్లో దేవుని మార్గం చెప్పుకొని భక్తిహీనులుగా ఎలా ఉంటున్నారు, వారందరి పరిస్థితి ఎలాగుంటుంది అనేది ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోండి.
చేతిలో కాగడాలు, కర్రలు, వాటి మధ్యలో దేవుడి ఊరేగింపు. టాప్ యాంగిల్లో చూస్తే అది రాజమౌళి సినిమా సీక్వెన్స్ని తలపిస్తుంది. అదే దేవరగట్టు కర్రల సమరం. ప్రతి ఏటా మాల మల్లేశ్వర స్వామి కోసం జరిగే ఈ కర్రల సమరంలో తలలు పగలాల్సిందే, రక్తం చిమ్మాల్సిందే. అసలు ఏంటి సంప్రదాయం? కర్నూలు జిల్లా హొళగొంది మండలం దేవరగట్టు కొండలో వందల ఏళ్ల క్రితం వెలిసిన మాల మల్లేశ్వర స్వామి కళ్యాణం సందర్భంగా బన్నీ ఉత్సవాలు జరుగుతాయి. కళ్యాణం తర్వాత దేవుడి విగ్రహాలు ఊరేగింపుకు బయలుదేరుతాయి. ఆ విగ్రహాలను కైవసం చేసుకునేందుకు దేవరగట్టు పరిసర ప్రాంతాల్లో ఉన్న 11 గ్రామాల ప్రజలు రెండు వర్గాలుగా విడిపోతారు. ఈ రెండు వర్గాల మధ్య జరిగే సమరమే కర్రల సమరం. దీనినే బన్నీ ఉత్సవం అని కూడా అంటారు. పూర్వం ఈ ప్రాంతంలో ఉన్న కొండ ప్రాంతంలో ఋషులు తపస్సులు చేస్తూ ప్రశాంత జీవనం గడిపేవారని, అదే ప్రాంతంలో మల్లసూరులు అనే రాక్షసులు కూడా నివాసముంటూ పూజలకు భంగం కలిగిస్తూ ఉండేవారట. వారి వికృత చేష్టలు భరించలేక ఋషులు బ్రహ్మదేవుని వద్దకు వెళ్లి మొరపెట్టుకున్నట్లు ఇక్కడి వారి విశ్వాసం. రక్షణ విష్ణుమూర్తి వల్లే అవుతుందని బ్రహ్మదేవుడి సూచనలతో మునులంతా విష్ణుదేవుణ్ణి వేడుకుంటారు. ఆయన పరమేశ్వరుడి వైపు చూశారట. అప్పుడు ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వరులు మాల మల్లేశ్వరునిగా అవతరించి మణి మల్లాసుర రాక్షసులతో తలపడినట్లు భక్తుల విశ్వాసం. నరమానవుని చేతిలో చావు లేకుండా వరం పొందిన రాక్షసులతో యుద్ధం చేశారట. యుద్ధం తారాస్థాయికి చేరుకున్న సమయంలో శివుడి చేతిలో మరణం పొందే భాగ్యం దొరకడం అదృష్టంగా భావించిన రాక్షసులు చావుకు సిద్ధమవుతారు. అయితే చావడానికి ముందు ఏటా తమకు నరబలి ఇవ్వాలని దేవదేవుణ్ణి వేడుకుంటారు. రాక్షసులు కోరిన విధంగా నరబలి సాధ్యం కాదని ఏటా విజయదశమి రోజు గొరవయ్య తొడ నుంచి పిడికెడు రక్తాన్ని నైవేద్యంగా సమర్పిస్తారని అభయమిస్తారు. నాటి నుంచి నేటి వరకు చెడుపై మంచి సాధించిన విజయానికి గుర్తుగా ఏటా విజయదశమి రోజు జైత్రయాత్రగా జరుపుకోవడం ఆనవాయితీగా వస్తోందని భక్తులు పేర్కొంటున్నారు. హొళగుంద మండలంలోని నెరణికి, నెరణికి తండా, కొత్తపేట గ్రామాల భక్తులు డిర్, గోపరాక్, బహుపరాక్ అంటూ మూకుమ్మడిగా వచ్చి దేవరగట్టులోని దోళ్లన బండ వద్ద పాలతో బాస చేస్తారు. అన్ని వైషమ్యాలు మరచి దైవకార్యం కోసం పాటుపడతామని, ఉత్సవమూర్తులు తిరిగి దక్కించుకోవడానికి సర్వశక్తులు ఒడ్డుతామని ప్రతిజ్ఞ చేస్తారు. అనంతరం పోలీస్ ఉన్నతాధికారులతో కొండపైకి వెళ్లి స్వామివారి కళ్యాణోత్సవం జరిపించడానికి అనుమతి తీసుకుంటారు. ఆ తర్వాత ఆ మూడు గ్రామాల భక్తులు మాళ మల్లేశ్వర స్వామి సన్నిధికి చేరి అక్కడ వారికి కళ్యాణోత్సవం జరిపిస్తారు. అనంతరం స్వామి పల్లకిని సుమారు 350 మెట్లు దిగి కళ్యాణకట్ట వద్దకు తీసుకువచ్చి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. అక్కడ నుంచి ఉత్సవమూర్తులను ఊరేగింపుగా తీసుకువెళ్లే సమయంలో ఈ మూడు గ్రామాల భక్తులతో అరికెర, అరికెర తండా, కురుకుంద, ఎల్లార్తి, సులువాయి తదితర గ్రామాల భక్తులు కర్రలతో తలపడతారు. ఉత్సవమూర్తులను రక్షించుకోవడానికి తలపడే క్రమంలో పదుల సంఖ్యలో భక్తులు గాయపడతారు. ఉత్సవమూర్తులు తమ గ్రామానికే దక్కాలంటూ భక్తులు కర్రలతో శబ్దం చేస్తూ పోటీ పడడం, ఆ క్రమంలో తలలు పగలడం, వెంటనే బండారు పూసుకుని మళ్లీ బన్నీలో పాల్గొనడం జరుగుతుంది. అయితే ఈ సంప్రదాయాన్ని వ్యక్తిగత కక్షలకు కూడా కొందరు వేదికగా మార్చుకోవడంతో హింస జరుగుతోందనే వాదన ఉంది. కానీ వందల ఏళ్ల నుంచి వస్తున్న ఈ సంప్రదాయాన్ని ఎట్టి పరిస్థితుల్లో వదిలేది లేదని అధికారులకే సవాల్ విసురుతున్నారు ఇక్కడి ప్రజలు. దీంతో ప్రతి ఏటా దేవరగట్టులో భీకర కర్రల సమరం జరుగుతోంది. అలా ఉత్సవమూర్తులను దక్కించుకున్న గ్రామస్తులు తెల్లవారుజాము వరకు పూజలు చేసి తిరిగి శివుడి ఆలయంలో విగ్రహాన్ని ప్రతిష్ఠించి సింహాసనం కట్టవద్ద అందరూ కలిసి ఉత్సవాలను విజయవంతం చేస్తారు.
చూశారుగా ఈ వీడియో. ఒకరినొకరు కొట్టుకోవటం అదంట సాంప్రదాయం అంట. మరి ఇప్పుడు ఏం చేస్తుంది సనాతన ధర్మం? సనాతన ధర్మం ఒకరినొకరు కొట్టుకోవటమా, రక్తం కార్చడమా? ఒక్కొక్కరు కర్రలు పెట్టి కొట్టి 11 గ్రామాలు కొట్టుకుంటాయంట. పోలీసులు మాట కూడా వినరంట. చట్టం అంటే వాళ్ళకి భయం లేకుండా వ్యక్తిగత కక్షలకు కూడా ఉపయోగిస్తున్నారంట. మరి ఈ ధర్మం ఏం నేర్పుతుంది? ఈ సనాతన ధర్మం, ఈ సనాతన ధర్మం మీకు ఏం నేర్పిస్తుంది? కొట్టుకోవటం, రక్తము చిందించుకోవడం, 11 గ్రామాలు. అక్కడ రాక్షసులు లేరు. ఒకప్పుడు ఉండేవాళ్ళేమో రాక్షసులు, కానీ అక్కడ రాక్షసులు అన్న వాళ్ళు లేరు, మనుషులే, అందరూ మనుషులే. కానీ వాళ్ళు ఏం చేస్తున్నారు? తన మనుషులను తానే కొట్టుకుంటున్నారు. అంటే అక్కడ అయినోళ్ళు లేరు, ఏదీ లేదు. ఆ ధర్మం ప్రకారం ఊరి వారు ఇంకో ఊరి వారిని కొట్టుకోవటం, ఇది మీరు నేర్పించే సనాతన ధర్మం. కరుణాకర్ సుగ్గున గారు, మీరు వింటున్నారుగా, చూస్తున్నారు కదా యూట్యూబ్లో, మరి వీటిని ఖండించరే ఏంటి? ఇలా కొట్టుకోవటం దేవుడు చెప్పాడా? మీ దేవుడు అదే నేర్పించింది. ఒకరినొకరు కొట్టుకోవటం, ఒకరినొకరు చంపుకోవటం, ఆ వ్యక్తిగత కక్షలకు కూడా ఉపయోగిస్తున్నారంట. ఎంత దుర్మార్గం!
మీ సనాతన ధర్మంలో ఇదే నేర్పిస్తున్నారా? ఒకసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. మా యేసయ్య అలా చెప్పలేదు. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించమన్నాడు, శత్రువునైనా ప్రేమించమన్నాడు. ఈ మాట ఎలా ఉంది? కొట్టుకోవడం అలా అదే కక్షలు పెంచుకోవడం అన్నది ఎలా ఉంది? ఒకసారి మీరు ఆత్మ పరిశీలన చేసుకోండి. దేవుణ్ణి దూషించడం కాదు, ఉన్నది సత్యాన్ని ఎరగండి. ప్రతిసారి సేవకుల్ని, దేవుణ్ణి, ప్రతి ఒక్కరూ యేసు ప్రభు వారిని అన్యాయంగా మాట్లాడుతున్నారు. ఎవరో ఒక సేవకుడు తప్పు చేస్తే అందరి మీద రుద్దుతున్నారు. అది ఎంతవరకు రైటు? ఈ రోజున ఈ వీడియో చూస్తున్నారు మీరు, చాలామంది చూస్తూ ఉంటారు యూట్యూబ్లో. మరి వీటికి ఎందుకు ఖండించలేకపోతున్నారు మీరు? వీటిని ఎందుకు మీరు సరిచేయలేకపోతున్నారు? కొన్ని వేల మంది, 11 గ్రామాలు అంటే ఎన్ని వేల మంది జనాలు ఉంటారు? వాళ్ళందరూ కొట్టుకుంటున్నారంట కర్రలతో. ఈ సంప్రదాయం మాన్పించవచ్చుగా, మంచిగా పూజలు చేసుకోవచ్చుగా. అలా ఆ దేవుడు చెప్పాడంటే వీళ్ళు చేస్తున్నారంట. అక్కడ రాక్షసులు ఉన్నారా? అప్పట్లో రాక్షసులు ఉన్నారని వాళ్ళు అనుకుంటున్నారు. కానీ ఇప్పుడు మనుషులే, మనుషులు మనుషులు కొట్టుకునే స్వభావం. దేవుడు ఎవరైనా రక్తం చిందించమంటాడా? కానీ మా యేసయ్య ఏం చేశాడో తెలుసా? తన పిల్లల కొరకు రక్తం చిందించేవాడు. కానీ ఏ దేవుడైనా సరే తన పిల్లల కోసము ప్రాణం పెట్టేవాడు. కానీ మీ దేవుళ్ళో ఏది ఆ ఆలోచన ఎక్కడుంది? ప్రాణం పెట్టే మనసు లేదు. రక్తం చిందించి యేసు ప్రభు వారు 3 మేకులు పీక్కోలేడు, 3 మేకులు పీక్కోలేదు అంటూ ఉంటారు. మరి వీటిని ఎందుకు ప్రోత్సహిస్తున్నారు మీరు? మరి వీటి గురించి ఎందుకు వీడియోస్ పెట్టలేదు? ఇలా చేయటం కరెక్ట్ కాదు, ఇది సనాతన ధర్మంలో లేదు, లేని వాటిని అన్నిటి రుద్దుతూ ఒకరినొకరు కొట్టుకోవడం ఏంటి? వీటి గురించి ఎందుకు మాట్లాడతలేదు మీరు? ప్రతిసారి క్రైస్తవుల మీద పడటం, వాళ్ళు ఏం అంటలేదని చెప్పి ఎన్నో మాటలు అంటాం, ఎవరో కొందరు రియాక్ట్ అవుతున్నారని చెప్పి ప్రతి సేవకుల మీద అబండాలు వేయటం. మా యేసయ్య బలి కోరలేదు. ఇక్కడ ఏంటి, రక్తము బలి కోరుతుంది అంటున్నాడు. బలి కోరే వాళ్ళు దేవుళ్ళు ఎలా అవుతారు? నేను బలిని కోరలేదు అంటున్నాడు. ఈ రోజున మీరు బలిలు కోరుకుంటున్నారు. ఒకళ్ళొకళ్ళ రక్తపాతం, రక్తపాతం, 11 గ్రామాలు కొట్టుకోవడం, ఆ రక్తపాతంలో చనిపోయినా సరే దానికి కేసు కూడా లేదంట. ఎంత దుర్మార్గం. గోపి సనాతన అంటూ ఉంటాడు, మీలో ఎవరికి ప్రేమ ఉంది? అసలు మీలో ఎవరికి ఉంది ప్రేమ? ప్రేమ ఉంటే ఇలా కొట్టుకుంటారా? 11 గ్రామాలు కదా. ఈ రోజున విజయదశమి అంటే ప్రతి దాంట్లో విజయం రావాలని అనుకోవాలి. కానీ ఆ పండగను పెట్టుకొని వ్యక్తిగత కక్షతల కోసం ఒకరినొకరు కర్రలతో కొట్టుకొని చంపుకోవటం, ఇదంతా ఏంటి?
వ్యక్తిగత కక్షల కోసం కాదు చేయాల్సింది, వ్యక్తిగత ఆలోచనల కోసం కాదు చేయాల్సింది. దేవుడు చెప్తున్న మార్గం ఒకటే, ప్రేమించు, ప్రేమించు, ప్రతి ఒక్కరిని ప్రేమించమంటున్నాడు. ప్రేమ మార్గము తెలియపరచమంటున్నాడు. ఈరోజు మీరు వీడియో వింటున్న ప్రతి ఒక్కళ్ళు ఒక్కసారి నిజ దేవుడు ఎవరో గ్రహించండి. నిజమైన మార్గం ఏంటో తెలుసుకోండి. నిజమైన దేవుని మార్గం ఏంటంటే తన కోసము, తన పిల్లల కోసము ప్రాణం పెట్టేవాడే దేవుడు. రక్తము చిందించి తన పాపాలను కడిగిన వాడే దేవుడు. దేవుడికున్న నిదర్శనం అది. వాళ్ళేదో ఆ రోజుల్లో జరిగిన తప్పులు ఈ రోజున తన పిల్లలను కొట్టుకోవడం ఏంటి, ఆ రక్తాన్ని ఆ రక్తాభిషేకంతో వెళ్ళి ఆ గుళ్ళో పెట్టడం ఏంటి, ఎంత దారుణం. ఒక్కసారి ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరి మనసులో ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ మూడు ఆచారాలు కాదు దేవుడు చెక్ పెట్టాడు అక్కడ. పౌలు గారు అంటున్నాడు ఒకానొక ప్రాంతానికి వెళ్ళి, మీరు ఇలా చేయటం కరెక్ట్ కాదు, బలిలు ఇవ్వటం కరెక్ట్ కాదు, ఇది దేవుడికి పిల్లల్ని బలి ఇచ్చే స్థలానికి వెళ్ళాడు. ఆ స్థలంకి వెళ్ళి ఇది రైట్, ఇది కరెక్ట్ కాదు, దేవుడి ప్రేమ ఇలా ఉంటుంది, ఇది రాక్షస ప్రేమ అని తెలియపరిచి అక్కడ సంఘాన్ని దేవుడి యొక్క మార్గంలో నడిపించాడు. అది సేవకులకు ఉండే విధానం. మీరేమో సేవకుల గురించి మాట్లాడతాం, ఎవరో ఒకరు తప్పు చేసిన దాన్ని తీసుకెళ్ళి అందరి మీద రుద్దుతాం. అందరూ అలాగ ఉండరు, కొందరు మాత్రమే అలా ఉంటారు. కనుక ఈ వీడియో వింటున్న ప్రతి ఒక్కళ్ళు మార్పు పొందాలి. ప్రతి ఒక్కరి జీవితం మార్పు కలగాలి. ఎందుకంటే నిజ దేవుడు ప్రాణమిస్తాడు. తన పిల్లల తప్పులు తన మీద వేసుకొని ప్రాణం ఇచ్చేవాడే నిజ దేవుడు అవుతాడు. దేవుడికి యొక్క నిదర్శనం అది. కొట్టుకోండి, రక్తపాతం చిందించండి, ప్రాణం వదిలేయండి అని దేవుడు ఎక్కడ కోరేవాడు దేవుడే కాడు, రాక్షసుడు, రాక్షస స్వభావం కలిగిన వాడు. మీ ఆత్మ పరిశీలన చేసుకోండి. మిమ్మల్ని మీ కుటుంబాలు దేవుడు దీవించునుగాక. ఆమేన్.